ఏఐటియుసిపై అనవసరపు విమర్శలు చేయడం మానుకోవాలని, లేకుంటే కార్మికులే తగిన బుద్ధి చెబుతారని హెచ్ఎంఎస్ నాయకులు రియాజ్ అహ్మద్కు ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి వైవి రావు, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి సూచించారు. మంగళవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఏఐటియుసి గెలిచాక ఎనిమిది నెలల తర్వాత యాజమాన్యం ఆర్ఎల్సీ గుర్తింపు పత్రం ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ విషయంలో హెచ్ఎంఎస్ నాయకులు రియాజ్ అహ్మద్ ఏఐటీయూసీకి ఇచ్చిన గుర్తింపు పత్రం చెల్లదని విజ్ఞత లేకుండా మాట్లాడడం సిగ్గుచేటని విమర్శించారు. వరద బాధితుల సహాయం విషయంలో యాజమాన్యం నోటీసు పంపించిన నేపథ్యంలో కార్మికులకు చెప్పి రికవరీ చేయాలని సూచించడం జరిగిందని తెలిపారు. గతంలో ఎన్నోసార్లు వరద బాధితులకు సహాయం చేసిన చరిత్ర సింగరేణి కార్మికులకు ఉందని, దానిపై హెచ్ఎంఎస్ నాయకులు రియాజ్ అహ్మద్ రాజకీయం చేస్తూ కార్మికులను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం సరైంది కాదని ఖండించారు. ఏదైనా కోడ్ ఆఫ్ డిసిప్లిన్ అనుసరించి నిర్ణయాలు జరుగుతాయని, అందులో ఎలాంటి భేషజాలు లేవని స్పష్టం చేశారు. క్వార్టర్ల జనరల్ కౌన్సిలింగ్ ప్రక్రియ కోర్టు పరిధిలో ఉన్నందున ఆలస్యం అవుతుందని, అది కూడా త్వరలో పరిష్కారం అయ్యే విధంగా ఏఐటీయూసీ కృషి చేస్తుందని తెలిపారు. ఈపీ ఆపరేటర్ల సమస్యలను అక్టోబర్లో జరిగే స్ట్రక్చర్ సమావేశాల్లో పరిష్కరించేలా కృషి చేస్తామని చెప్పారు. దీపావళి బోనస్ లక్ష రూపాయలు చెల్లించాలనేది ఏఐటీయూసీ డిమాండ్గా పేర్కొన్నారు. సింగరేణి కార్మిక సమస్యలను పరిష్కరించే సత్తా ఏఐటీయూసీకి మాత్రమే ఉందని చెప్పుకొచ్చారు. ఇంకా.
సింగరేణిలో ఏడవ దఫా ఎన్నికలు జరిగిన తర్వాత, ఏఐటీసీ గెలిచిన తర్వాత, కొన్ని చోట్ల ప్రాతినిధ్య సంఘంగా ఐఎన్టీయూసీ కూడా గెలిచిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఒక కార్మిక నాయకుడు జాతీయ కార్మిక సంఘానికి నేత అని చెప్పుకునే ఒక ఆయన పని పాట లేకుండా ప్రకటనలు ఇస్తూ ఏఐటీసీని విమర్శించడం జరుగుతుంది. ఏఐటీసీని విమర్శించడమే ఆయన పని. ఒక సామెత ఉన్నది, కొక్కిరాయి కొక్కిరాయి ఎందుకు పుట్టావంటే వెక్కిరించడానికే అన్నదట. ఆయన పని పాపం వెక్కిరించడమే. నెగిటివ్ థింకింగ్ తప్ప పాజిటివ్ ఆలోచన లేని మనిషి. విప్లవ కార్మిక సంఘాలకు కన్వీనర్ అని చెప్పుకుంటాడు. విప్లవ కార్మిక సంఘాల్లో ఐఎఫ్టీ ఉన్నది, ఏఐఎఫ్టీ ఉన్నది. అవి విప్లవ సంఘాలంటే మేము ఒప్పుకుంటాం, గౌరవిస్తాం. అజ్ఞాతంగా కూడా కొన్ని సంఘాలు పనిచేస్తున్నాయి, అవి విప్లవ కార్మిక సంఘాలంటే మేము ఒప్పుకుంటాం, గౌరవిస్తాం. కానీ ఈయన విప్లవ కార్మిక సంఘ నాయకుడు కాదు. రెండవది, జేబీసీసీఐ మెంబర్ అని చెప్పుకుంటాడు. జేబీసీసీఐకి ఆయన ప్రత్యామ్నాయ సభ్యుడు మాత్రమే, ఆల్టర్నేటివ్ మెంబర్. సింగరేణిలో మొదటి నుంచి ఒకటో వేజ్ బోర్డు నుంచి ఆరో వేజ్ బోర్డు వరకు కామ్రేడ్ మనుబోతుల కొమరయ్య గారు పర్మనెంట్ మెంబర్. ఆ తర్వాత రెండు వేజ్ బోర్డుల్లో కామ్రేడ్ గట్టయ్య గారు పర్మనెంట్ మెంబర్. ఆ తర్వాత ఇప్పటిదాకా కామ్రేడ్ సీతారామయ్య గారు పర్మనెంట్ మెంబర్. కాబట్టి సింగరేణిలో పర్మనెంట్ మెంబర్గా ఉండి జాతీయ స్థాయిలో మాట్లాడే అర్హత ఉన్నటువంటి సంఘం ఏఐటీసీ మాత్రమే. ఇకపోతే గుర్తింపు పత్రం రానప్పుడు రాలేదన్నారు, వచ్చిన తర్వాత అది చెల్లనేరదంటున్నాడు ఆయన. అంటే లేబర్ కమిషనరు సిఎండ్ఎండి కలిసి ఇచ్చిన పత్రం చెల్లనేరదంటే మరి ఈయన చీఫ్ లేబర్ కమిషనర్ లాగా రూల్స్ తెలిసినట్టు మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఇంకొక మాట, భాష కూడా తెలిసి ఉండాలి. సీనియర్ కార్మిక నాయకుడు, మరి జ్ఞానోదయం కలగలే ఇప్పటికి కూడా ఆయనకు ఆయనకు రాను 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 అది దిగజారిపోతున్నది ఆ యూనియన్. ఇకపోతే వరద బాధితుల సాయం గురించి ఐఎన్టీయూసీ ఏఐటీసీకి ఆఫీసర్స్ అసోసియేషన్కి లెటర్లు ఇచ్చారు, అందరితో మాట్లాడాలి అంటే కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం గెలిచిన వాళ్ళతోటే మాట్లాడతారు, గుర్తింప ప్రాతినిధ్యమా ఆఫీసర్సా అనేది మాట్లాడతారు. వాళ్ళు కంపెనీ వాళ్ళు లెటర్ ఇచ్చారు, మమ్మల్ని అడిగారు. మేము చెప్పాం, కార్మికులు దయామయులు, దయార్ద్ర హృదయులు, మన ఆంధ్రలోనే కాదు ఇతర రాష్ట్రాలు కూడా సాయం చేసినటువంటి గుణం కార్మికులకు ఉన్నది. కార్మికులు తలుచుకుంటే ఏమైనా చేయగలరు, సాయం చేయగలరు. కానీ మేము చెప్పింది ఏమిటంటే అధికార పార్టీకి అనుబంధంగా ఉన్న ఐఎన్టీయూసీ సరే మీరు చేయండి అని చెప్పవచ్చు. మేమేం చెప్పినాము కంపెనీ కంటే కార్మికులకు తెలియపరచాలి, కార్మికులకు నోటీసులు ఇవ్వాలి, నోటీసుల ద్వారా తెలియ చెప్పాలి. అట్లాగే కార్మికులకు చెప్పకుండా తెలియకుండా చేయడం బాగుండదని చెప్పి చెప్పడం జరిగింది. అది నెక్స్ట్ మంత్ రికవరీ కాబట్టి మేము కూడా సమయం తీసుకొని కార్మికులకు ప్రచారం చేసి తీసుకుంటే బాగుంటుంది. ఇంకొకటి, కార్మికుల సంతకాలు తీసుకోవాలని చెప్పి కూడా రియాజ్ అంటున్నాడు. అంటే గతంలో ఆయన కూడా ప్రాతినిధ్య సంఘం ఉన్నప్పుడు కట్ అయింది, ఈయన అందరి కార్మికుల సంతకాలు తీసుకొని కట్ చేయించిండా? కాదు. గత పది సంవత్సరాలు టీబీజీ కేసు ఇక్కడ యూనియన్ ఉన్నది, అధికారంలో బీఆర్ఎస్ ఉన్నది. ఎవరికీ చెప్పకుండా చడి చప్పుడు లేకుండా చెక్కులు ఇచ్చిన తర్వాత కార్మికులకు చెప్పారు. కాబట్టి ఆ పద్ధతి పనికిరాదని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ సిఎండ్ఎండికి కానీ మేనేజ్మెంట్ కానీ మేము చెప్పాం, కార్మికులకు తెలియపరిచి చేద్దాం. కార్మికులు ఒప్పుకోకపోవడం అనేది ఉండదు. మనం జాతీయ విపత్తు వచ్చినప్పుడు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు వేలకు వేల రూపాయలు, కోట్ల రూపాయలు దానం చేసినటువంటి గుణము కార్మికులకు ఉన్నది. సింగరేణి కార్మికులు దానకర్ణులు లాంటి వారు. కాబట్టి చెప్పి వివరించి చేయాలి అనేది మా యొక్క విజ్ఞప్తి.
యాజమాన్యం అతి ఉత్సాహం చూపెడతా ఉన్నది. ఎందుకంటే రాజు నేనే మంత్రి నేనే అనే పద్ధతిలో సింగరేణి యాజమాన్యం ప్రవర్తించడం అనేది జరుగుతుంది. రాజు పని రాజు చేయాలి, మంత్రి పని మంత్రి చేయాలి, భటుని పని భటుడు చేయాలి. అది కాకుండా అన్ని నేనే అనే ఉద్దేశంతో పోవటం వల్లనే ఇప్పుడు ఈ రికవరీ దాని మీద, ఈ వరద బాధితుల రికవరీ మీద అక్కడక్కడ ఆబ్జెక్షన్స్ వచ్చినాయి, వస్తాయి కంపల్సరీ. ఎందుకంటే ఏఐటీసీ గెలిచింది, తిరుగుబాటు అనేది తప్పనిసరిగా జరుగుతుంది. కాబట్టి కార్మికులు అక్కడక్కడ తిరుగుబాటు చేసినారు. ఏదైనా సరే ఏది చేసినా కార్మికులకు చెప్పి చేస్తే కార్మికులు దేనికైనా ఒప్పుకుంటారు. చెప్పకుండా రికవరీ అని చెప్పి స్టేట్మెంట్ ఇస్తే కుదరదు. అట్లా యూనియన్లతో మాట్లాడాలి, కార్మికులతో మాట్లాడాలి. మేనేజర్లు, వెల్ఫేర్ ఆఫీసర్లు ఏం చేస్తారు? నోటీస్ బోర్డు వేయంగానే కార్మికులు చెప్పాలి ఇట్లా కట్ చేస్తాను అని. కార్మికులు ఎప్పుడైనా వెనకపోయినరా? ఈ రికవరీ విషయంలో మహారాష్ట్రలో భూకంపం వస్తే డబ్బులు ఇచ్చారు, అట్నే అవనిగడ్డ మునిగిపోతే డబ్బులు ఇచ్చారు, అదేవిధంగా మస్టర్ ఇచ్చారు. మొత్తం ఆంధ్ర మొత్తం కొట్టుకపోతే మస్టర్ ఇచ్చారు. తెలంగాణలో ఖమ్మంలో కొట్టుకపోతే ఇయ్యరా? ఇస్తారు, కానీ చెప్పే పద్ధతి ఉంటుంది. చెప్పే అన్ని ఏది చేసినా నడుస్తుంది. అంటే ఇంతకుముందు పది సంవత్సరాలు నడవచ్చు, మీరు ఏది చెప్తుంది, కానీ ఇప్పుడు నడవదు. అట్లా ఏదున్నా కూడా కార్మికుని చెప్పాలి, చెప్పి చేయాలి. చెప్పి చేస్తే ఎవరైనా ఒప్పుకుంటారు. ఆ పద్ధతులు బంద్ చేసి మేము ఏది చెప్తా అది చేస్తామంటే మాత్రం కుదరదు సింగరేణిలో. అట్లనే మొన్న తొమ్మిది తారీఖు లెటర్ ఇచ్చారు. సరే, లెటర్ ఇవ్వగానే చెప్పినాం జేసీసీ మీటింగులు, స్ట్రక్చర్ మీటింగులు, జిఎం మీటింగులు కండక్ట్ చేయాలని చెప్పినాం. లెటర్ ఇయ్యంగానే చెప్పినాం నెక్స్ట్ మంత్ పెట్టాలి, మీటింగులు పెట్టాలి, కార్మికుల సమస్యలు సాల్వ్ చేయాలి. అట్లనే ఈపీ ఆపరేటర్ సమస్య పెండింగ్లో ఉన్నది. D to C grade two ఇయర్స్కి ఇవ్వాలి, అది టూ ఇయర్స్ కాకుండా త్రీ ఇయర్స్ అని ఇస్తలేరు. B to A, A to special A three ఇయర్స్కి ఇవ్వాలి, అది త్రీ ఇయర్స్ దాటిపోయింది, ఇప్పటిదాకా లేదు. ఇన్సెంటివ్ మొత్తం మాయమైపోయింది. ఆపరేటర్లు అందరికీ కూడా ఇన్సెంటివ్ లేదు, వర్కర్లకు ఇన్సెంటివ్ లేదు. అదేవిధంగా అనేక ప్రాబ్లమ్స్ సింగరేణిలో పేరుకుపోయి ఉన్నాయి. అన్ని విషయాలు మాట్లాడతాం రేపు. రేపు మాట్లాడే విషయాలలో ఓసీపీలలో ఎన్ మైనస్ వన్ ఏదైతున్నదో ఎన్ మైనస్ వన్ మొత్తం తీసేయాలి సింగరేణిలో. సింగరేణిలో ఉన్నటువంటి పంతొమ్మిది ఓపెన్ కాస్ట్లలో ఆపరేటర్లను ఐక్యం చేస్తూ ఉన్నాం. సింగరేణి మీద తిరుగుబాటు చేస్తాం, కార్మికులు మొత్తం కూడా ఐక్యం చేసి పోరాటాలు చేస్తాం. ఎన్నో కార్మిక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. పది సంవత్సరాల నుంచి స్ట్రక్చర్ మీటింగ్ లేదు, జేసీసీ మీటింగ్ లేదు, అసలు ఒక్కటి సాల్వ్ చేసినటువంటి చరిత్ర లేదు. ఏఐటీసీ గెలిచిన తర్వాత నెక్స్ట్ మంత్ మీటింగ్ పెడతామని చెప్పారు. ఆ మీటింగ్లో కార్మికుల సమస్యలు అన్నీ మాట్లాడతాం. పది లక్షలు వడ్డీ లేని రుణం అన్నారు, ఆ వడ్డీ కార్మికులకి ఇంకా ఇప్పటి వరకు కూడా చెల్లించలేదు, అది పెండింగ్ ఉన్నది.
మీడియా సమావేశంలో ఏఐటియుసి నాయకులు అరెల్లి పోషం, రంగు శ్రీనివాస్, జుపాక రామచందర్, S Venkatreddy, M A Ghouse, M Chakrapani, Donta Sayanna, Ejja Rajaiah, Inumula Rajamogili, Tallapalli Srinivas, A V S Prakash, Padala Kanakaraju, Burra Bhaskar, Mateti Shankar, Kalavala Jagan, Todupunuri Ramesh Kumar తదితరులు పాల్గొన్నారు.